Welcome to Star9 News.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో AIMIM పట్టణ అధ్యక్షుడు ఎండి ఇమ్రోజ్ ఆధ్వర్యంలో SSC Urdu medium all in one guides పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ ఎమ్మెల్సీ మీర్జా రెహమాన్ బైగ్, మల్లపల్లి కార్పొరేటర్ జాఫర్ ఖాన్ చేతుల మీదుగా ఉర్దూ మీడియం విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ గైడ్స్ని పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో 34వ వార్డులలో పోటీ చేయడానికి AIMIM party సభ్యులు సిద్ధంగా ఉన్నారని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో Bellampalli vice president MD Baba, AIMIM party సభ్యులు సాజిద్, బషీర్, షారుఖ్, నాజిల్, సమీర్, అఫ్రోజ్, ఫిరోజ్, ఫహీం, అస్లాం తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మీద, ఎడ్యుకేషన్లో ఎవరు పిల్లలకు ఇట్లా సహాయం కావాలి వాళ్ళకు ఇస్తారు ఎంఐఎం పార్టీ నుంచి. ఇవాళ వచ్చిన మంచిగా సంతోషమైంది ఇక్కడ చూసి. నేను ఇక్కడ కలెక్టర్ సార్కు ఒక నా మాట చెప్తా, ఈ స్కూల్ గురించి, ఈ స్కూల్ డెవలప్మెంట్ గురించి ఒకసారి చూస్తే మంచిగా అవుతుంది. ఉర్దూ మీడియం స్కూల్లో చాలా పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళకు గవర్నమెంట్తోని ఏమేం సహాయతం చేయాలి, అది మీరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ బాధ్యత ఉన్నది. మంచిగా ఏమేమి గవర్నమెంట్ స్కూల్ ఉంది మీరు విజిట్ చేసి వాళ్ళకు ఏమేం ఇబ్బంది ఉన్నది అది చూస్తే మంచిగా ఉంటుంది. ఎడ్యుకేషన్లో ఈ బెల్లంపల్లిలో మంచి.